జూన్ 6 500 ఏళ్లకు వస్తున్న అమావాస్య వృశ్చిక రాశి వారికి కోట్లు గడించే యోగం. కానీ ఒక వ్యక్తి విషయంలో జాగ్రత్త. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారు అమావాస్య లోపుగా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే ఈ అమావాస్య రోజు వృశ్చిక రాశి వారు ఒక పని చేయవలసి ఉంటుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అలానే మీకు అభివృద్ధి అనేది అధికంగా ఉండటం వల్ల నరదిష్టి, నరఘోష ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దీనివల్ల ఏ పని ప్రారంభించినా పూర్తవుతుంది, కానీ ఎన్నో ఆటంకాలు, ఇబ్బందులు ఉంటాయి. ప్రతి పని కూడా ఏదో మీరు చాలా గగనంగా పూర్తి చేయవలసిన పరిస్థితులు అన్నట్లు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే చికాకులు అనేవి ఎక్కువగా ఉంటాయి. భయాందోళనలు ఎక్కువగా మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. వీటన్నిటినీ కూడా దాటుకుని ముందుకు వెళ్ళడానికి పరిహారం అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. సాధారణ రోజుల్లో కంటే అమావాస్య రోజుల్లో చేసేటువంటి పరిహారాలు ఏవైతే ఉంటాయో వాటికి రెట్టింపు ఫలితం అయితే లభిస్తుంది. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మీరు కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులకి బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రణాళికలు వేసుకుంటారు కానీ వాటి పరంగా పనులు చేయరు. స్నేహితులతో బయటకు వెళ్ళిపోవడం లేదా సెల్ ఫోన్లు చూడటం, స్త్రీ పురుష వ్యామోహాలు లేదా క్రికెట్లు మొదలైన ఆటలపైన ఎక్కువగా దృష్టి పెడుతూ మీ ప్రణాళికలు పూర్తి చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ సమయంలో మాత్రం మీకు సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఉండాలి. మిమ్మల్ని మీరు వాటన్నిటి నుండి నియంత్రించుకుంటూ చదువుపై దృష్టి పెట్టుకున్నట్లయితే అద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులు ఎప్పుడూ కూడా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, ప్రయోగాత్మకంగా ఉండడానికి ఆసక్తి చూపిస్తారని చెప్పుకోవచ్చు. అలానే తరగతిలో కూడా తనదైన ప్రతిభను చూపిస్తూ ప్రతి ఒక్కరిలో కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పాటు చేసుకోవడానికి ఎక్కువగా అటెన్షన్ తీసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు.
ఇక వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో నూతన ప్రారంభాలకి, పెట్టుబడులకి మాత్రం ఈ సమయం విపరీతంగా కలిసొస్తుంది. ఈ సమయంలో మీరు అలాంటి పనులు ఏమైనా ప్రారంభించుకున్నట్లయితే వనరులు కూడా వాటంతట అవే సమకూరుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార విషయంలో పార్ట్నర్ల మధ్య ఏవైనా చిన్న చిన్న మనస్పర్ధలున్నా వాటన్నిటినీ కూడా మీరు తొలగించుకోవడం జరుగుతుంది. వ్యాపార పరంగా ఎంతో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే సవాళ్ళు కూడా అధికంగానే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. కానీ అస్సలు వెనకడుగు వేసే మనస్తత్వం అయితే అస్సలు ఉండదు. కష్టపడి ఏదో ఒక విధంగా వ్యాపారాన్ని ముందుకు నడిపించడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. పారిశ్రామిక రంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం అనుకూలంగానే పరిస్థితులు గోచరిస్తున్నాయి. పరిశ్రమలకు సంబంధించి జరగవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మాసంలో పూర్తి చేయడానికి ఆసక్తి చూపుతారు. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్నటువంటి యంత్రాన్ని, మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో దాన్ని ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు మాత్రం ఉద్యోగపరంగా పని ఒత్తిడి విపరీతంగా పెరుగుతుంది. తోటి ఉద్యోగస్తులు రాకపోవడం లేదా మీ యొక్క పొజిషన్ అనేది పెరగడం, అధిక పనివేళల కారణంగా శరీరం అలసటకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యంపై కొంచెం దృష్టి పెట్టవలసి ఉంటుంది. ట్రాన్స్ఫర్ల కొరకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీ ఏర్పడే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి ట్రాన్స్ఫర్ల విషయంలో మాత్రం కొంచెం ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడమే మంచిది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే వ్యవహరిస్తాయి. అలానే స్త్రీలు ఎవరైతే వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటున్నారో లేదా ప్రస్తుతం చేస్తూ ఉన్నారో వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు తీర్చేయడం జరుగుతుంది. అలానే రైతులకు కూడా అనుకూలంగానే ఉండబోతుంది. రైతులకు రుణ ఒత్తిడి అనేది తగ్గడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా శరీరంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి వాటిని వెంటనే గుర్తించుకొని సరైన ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇద్దరూ కూడా ప్రతి సమస్యని కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకోవడం జరుగుతుంది. తోబుట్టువులతో ఎంతో కాలంగా విడిపోయినటువంటి బంధాలు ఏవి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. అలానే వృశ్చిక రాశి వారు ఎక్కువగా తమ గురించి ఆలోచించుకోవడం జరుగుతుంది. తమను తాము అభివృద్ధి చేసుకోవడం లేదా తమ కుటుంబాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడం ఎప్పుడూ కూడా వీరు తన అభివృద్ధి కొరకు ఎక్కువగా కష్టపడతారని చెప్పుకోవచ్చు. తనకు వీలున్న దాంట్లో ఎవరికైనా సహాయం చేసే మనస్తత్వమే కానీ ఎవరి దగ్గర తీసుకునే మనస్తత్వం అయితే ఈ రాశి వారిలో ఉండదు. కానీ వృశ్చిక రాశి వారికి ఎవరైనా నమ్మక ద్రోహం కానీ లేదా వీరిని ఏడిపించి ఎవరైనా ఆనందపడుతున్నవారు అటువంటి వారిని కనుక వీరు గమనించినట్లయితే వారిపై ప్రతీకారం తీర్చుకోవడానికి ఎంతవరకైనా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారితో వివాదాలు పెట్టుకోకపోవడమే మంచిది. రాజకీయ పరంగా మాత్రం ఫలితాల విషయంలో కొంచెం నిరుత్సాహంగానే ఉండబోతుంది. రాజకీయస్తులకు కొంచెం మిశ్రమంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చివరి వరకు వచ్చినవి చేతిదాకా వచ్చినవి జారిపోయే అవకాశం కనిపిస్తుంది. ఎంతో ఓర్పుతో మీరు వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆత్మవిశ్వాసాన్ని మాత్రం అస్సలు కోల్పోవద్దు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మంచి మంచి అవకాశాలు లభిస్తాయి. అలానే కళారంగ పరంగా కొంతమంది వ్యక్తుల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వృశ్చిక రాశి వారి జీవితంలో విశేషమైన మార్పులు కూడా ఉంటాయి. స్థిరాస్తులు కొనుగోలు విషయంలో చాలా చురుగ్గా ఉంటారు. అభివృద్ధి అనేది అధికంగా ఉండటం వల్ల విపరీతమైన నరదిష్టి, నరఘోష ప్రభావం కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. దీని నుండి బయటపడడం కొరకు వృశ్చిక రాశి వారు ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. దీని కొరకు బయటకు వెళ్ళేటప్పుడు ముద్ద ఇంగువ ఏదైతే ఉంటుందో దాన్ని ఉత్తరం అంటే బుధుడికి ఇష్టమైన దశ ఉత్తర దిక్కుగా జల్లి బయటకు వెళ్ళినట్లయితే ఏవైతే రుణ బాధలు, నరదిష్టి, నరఘోష ప్రభావం ఉందో వాటన్నిటి నుండి కూడా బయటపడడం జరుగుతుంది. అమావాస్య రోజు ఖచ్చితంగా బయటకు వెళ్ళేటప్పుడు ఈ పని చేయండి. అలానే స్నానం చేసే నీటిలో కల్లుప్పు ఏదైతే ఉంటుందో దాన్ని వేసుకొని స్నానం చేయాల్సి ఉంటుంది. అమావాస్య రోజు సాయంకాల సమయాన్న దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయండి. మీకు అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.